Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు recipe tea time snacks recipe అండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ. ఒక్క కప్పు పొడి బియ్య పిండితో చాలా కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా అప్పటికప్పుడే చేసుకోవచ్చు. చిన్నపిల్లలు పెద్ద వయసు వారు కూడా ఈజీగా తినగలిగే స్నాక్స్ అండి. నేను చూపించిన ప్రాసెస్తో ఒక్కసారి చేసి చూడండి. ఎక్కువగా కూడా ఇలాగే చేసుకోవాలి అనుకుంటారు. పిండి కలిపే విధానం కానీ ఇంగ్రీడియంట్స్ కానీ మొత్తం అంతా కూడా క్లియర్గా చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ రెసిపీ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక కప్పు నిండా పొడి బియ్య పిండి తీసుకోండి. అలాగే ఒక అరకప్పు అటుకులు తీసుకోండి. అరకప్పు పుట్నాల పప్పు తీసుకోండి. పిండి కలిపే విధానాన్ని వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాదండి, పిండి కలపటానికి డిఫరెంట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఈ చెక్కలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అరకప్పు పుట్నాల పప్పు కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో జల్లెడ పెట్టుకుని పుట్నాల పప్పు పొడి అంతా కూడా జల్లెడలో వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి అరకప్పు అటుకుల్ని కూడా వేసుకోండి. అటుకుల్ని శుభ్రం చేసి వేసుకోండి. డస్ట్ అనేది ఉంటుంది కదా, అదంతా తీసేసి ఫ్రెష్గా అయిన తర్వాత నీట్గా ఉన్న అటుకుల్ని వేసుకుని అదే మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేయండి. దీనిని కూడా జల్లించుకుందాం. ముందుగా పుట్నాల పప్పు పొడిని మొత్తం అంతా కూడా జల్లించండి. అలాగే అదే జల్లెడలోకి అటుకుల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా జల్లించండి. ఎక్కడైనా బరకగా ఉన్న రవ్వ కానీ పుట్నాల పప్పు కానీ ఉంటే అదంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు నిండా పొడి బియ్య పిండి తీసుకుని దానిని కూడా జల్లెడలో వేసుకుని అదే మిక్సింగ్ బౌల్లోకి జల్లించండి. ఇప్పుడు ఈ మూడు కూడా గరిటెతో బాగా కలపండి. ఫ్రెండ్స్, ఎప్పుడు చేసుకునే ప్రాసెస్తో కాదండి, మీకు కూడా ఈ రెసిపీ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ప్రాసెస్ అంతా కూడా నచ్చుతుంది. మూడు కూడా బాగా కలిపాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇవి కాగిన తర్వాత మనం గ్రైండ్ చేసి జల్లించి పెట్టుకున్న పొడులు మూడు కూడా అలా కళాయిలో వేసేసుకుని గరిటెతో బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. పచ్చివాసన అనేది ఏమీ లేకుండా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే దీనిని దోరగా ఫ్రై చేయాలండి.
ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసినప్పుడు మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది, వేగిన వాసన వస్తుంది. అంతవరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని మనం ఏ కప్పుతో అయితే పొడి బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల వాటర్ని కాగించండి. బాగా కాగిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి కళాయిలో ఫ్రై చేసుకున్న పిండిని వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారము వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కాగించిన ఒకటిన్నర కప్పుల వాటరు కూడా పిండిలో వేసేసుకోండి. మనం ఏ కప్పుతో పిండి కొలుచుకుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పిండికి ఒకటిన్నర కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఎక్కువగా కానీ తక్కువగా కానీ వాటర్ అనేవి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మొత్తం అంతా కూడా గరిటెతో బాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టినట్లయితే పిండి అంతా కూడా బాగా మగ్గుతుంది, అలాగే బాగా చల్లారుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని బాగా చల్లారిన పిండిని చేత్తోనే బాగా ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా పిండిని గట్టిగా ఒత్తుతూ కలిపినట్లయితే మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. శనగపప్పు పొడి అలాగే అటుకుల పొడి, బియ్య పిండి బాగా మగ్గి కరెక్ట్గా ముద్దలాగా వస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత వేళ్ళకి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని నేను చూపించిన విధంగా కొంచెంగా పిండి ముద్దను తీసుకుని ఇలా వేళ్ల మధ్యలో పెట్టుకుని బొటన వేలుతో ఇలా ఒత్తారంటే ఇది సన్నగా గట్టి పకోడీ లాగా వస్తుందండి. ఇలా సన్నగా పలుచగా పొడవుగా వస్తుంది. మీరు పిండి కొంచెం తక్కువగా పిండి ముద్దను తీసుకుంటే చిన్న చిన్న గట్టి పకోడీలు వస్తాయి. అలాగే కొంచెం పిండి ముద్ద అనేది ఎక్కువగా తీసుకుంటే ఇంకొంచెం పొడవుగా కూడా వీటిని చేసుకోవచ్చు. రెండు మూడు చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అయిపోతుందండి. ఇలా వేళ్లతో మనం ఒత్తినట్లయితే ఎక్కడ మందంగా ఉందో అక్కడ బొటన వేలుతో ఒత్తినట్లయితే అంతా కూడా ఈవెన్గా గట్టి పకోడీ అనేది వస్తుంది. ఈ విధంగా చేసుకోండి. మరొకటి చూద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. మీ అందరికీ కూడా రెసిపీస్ అనేవి బాగా నచ్చుతాయి. ఇంకొక ప్రాసెస్ చూద్దాం. మనం గట్టి పకోడీ లాగా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి. బటర్ పేపర్ కానీ ఆయిల్ ప్యాక్ ప్యాకింగ్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ కానీ కట్ చేసుకుని దానికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసి ఇలా పిండి పిండి ముద్దని తీసుకుని చపాతీలాగా వత్తండి.
వీలైనంత పలుచగా ఒత్తుకుని మనం ఏదైనా బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుని అన్నీ కూడా సమానంగా వచ్చేలా కట్ చేసుకోవచ్చు. మందంగా చేశారంటే మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత లోపలంతా పచ్చిగా అనిపించి మెత్తగా మెత్తగా వచ్చేస్తాయండి. అందుకే వీలైనంత పలుచగా ఒత్తుకుని ఇలా గ్లాస్తో కానీ బౌల్తో కానీ ఈవెన్గా కట్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని ముద్దలాగా చేసుకుని మరలా నెక్స్ట్ చేసుకునే వాటిలో యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మనం కట్ చేసినట్లయితే చెక్కలన్నీ కూడా సమానంగా వచ్చి డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా కూడా చేసుకోవచ్చండి. మీకు ఏ ప్రాసెస్ అనేది ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్తో చేసుకోండి. ఎలా చేసినా కూడా ఈ చెక్కలు అనేవి ఇంట్లో అందరికీ నచ్చుతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువగా మనం చెక్కలు అప్పడాలు చేస్తూ ఉంటాం కదా, ఒకసారి నేను చూపించిన ప్రాసెస్తో పిండిని కలిపి ఇలా డీప్ ఫ్రై చేసి టేస్ట్ చేయండి. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా చేసుకోండి. మరీ మందంగా వత్తకుండా వీలైనంత పలుచగా వత్తండి. అన్నీ కూడా ఇలా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్కి పట్టిన అన్ని చెక్కల్ని ఇలా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఈ విధంగా ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. మనం చెక్కల్ని పలుచగా చేసుకున్నట్లయితేనే త్వరగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంతేకాకుండా లోపలంతా కూడా తింటున్నప్పుడు మెత్తగా అనిపించకుండా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా వీలైనంత పలుచగా ఒత్తుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేద్దాం. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఇదే ఆయిల్లో కళాయికి పట్టినన్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక కప్పు పొడి బియ్యం పిండి, అరకప్పు అటుకులు, అరకప్పు పుట్నాల పప్పు ఉంటే సరిపోద్దండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టామంటే వారు కూడా ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు. అంతేకాకుండా చిన్నపిల్లలకి కాదండి, పెద్దవారు టీ టైమ్గా కూడా స్నాక్స్గా కూడా వీటిని సర్వ్ చేసుకోవచ్చు. పెద్ద వయసు వారు కూడా ఈజీగా తినొచ్చండి. చాలా క్రిస్పీ రెసిపీ ఇది.
ఇంకా ఆయిల్ నుండి తీసేసుకుని అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత వేడివేడి చెక్కల్ని, గట్టి పకోడీని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. క్రిస్పీ క్రిస్పీ అటుకుల చెక్కలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీరు కుక్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కూడా నాతో షేర్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.